జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తే మీరు, నేను ఆయన్ని కాళ్ళ కప్పులు పట్టుకొని రైతుకు ఎద్దుల కాడి ఇప్పిస్తా, అసలు మేము ఇప్పిస్తా, ప్రతి మండలానికి తీయడానికి ఒక డాక్టర్ని పెట్టిస్తా. మీరు దయచేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపియల్లా. మనుషులకి డాక్టర్లు పెట్టుకుంటాము, నీకు ఈ వ్యాధి ఉందని ఫోటో తీసి చెప్తాడు. అసలు ఫోటో తీసి జగన్మోహన్ రెడ్డికి గెలిపిస్తే మీరు, నేను ఆయన్ని కాళ్ళ కప్పులు పట్టుకొని రైతుకు ఎద్దుల కాడి ఇప్పిస్తా, అసలు మేము ఇప్పిస్తా, ప్రతి మండలానికి తీయడానికి ఒక డాక్టర్ని పెట్టిస్తా. మీరు దయచేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపియల్లా. మనుషులకి డాక్టర్లు పెట్టుకుంటాము, నీకు ఈ వ్యాధి ఉందని ఫోటో తీసి చెప్తాడు. అసలు ఫోటో తీసి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.